ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలన్నదే మా ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. నెల్లూరులోని నారాయణ మెడికల్ కాలేజీలో మెప్మా నిపుణ సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళా జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తో కలిసి రెండు వందల యాభై మందికి నియామక పత్రాలు అందజేశారు. జాబ్ మేళా ద్వారా తమకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన ప్రభుత్వానికి యువతీ యువకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ పారిశ్రామిక ప్రగతి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ కృషి చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో ఉన్న అనుకూల వాతావరణాన్ని వాళ్ళకి వివరిస్తున్నామని చెప్పారు. ఐదేళ్లలో లక్ష్యాన్ని ఛేదిస్తామని ధీమా వ్యక్తం చేశారు. మెప్మా నిపుణ సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ మేళాలు నిర్వహిస్తోందని పేర్కొన్నారు. డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఉద్యోగాలు పొందిన వాళ్లు ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షించారు. అవకాశం రాని వాళ్లు నిరుత్సాహపడొద్దని సూచించారు. ప్రభుత్వం పారిశ్రామిక ప్రగతికి పాటుపడుతోందన్నారు. ఈ కార్యక్రమంలో మెప్మా పీడీ లీలారాణి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ మేయర్ భానుశ్రీ, నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, ప్రిన్సిపల్ రవిప్రసాద్ నాయుడు, నిపుణ మెంబర్స్ కార్తీక్, హర్ష, అనుష, విద్యా సంస్థల డీన్ శ్రీనివాసులరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మినిమం ఉద్యోగాలు వచ్చేటట్టుగా ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రయత్నిస్తున్నారు. ఈ సందర్భంలో మెప్మా అదేవిధంగా నిపుణ వీళ్ళు కలిసి యాక్చువల్గా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఇంతవరకు ఆరు వేల నాలుగు వందల తొమ్మిది మంది ఆరు వేల నాలుగు వందల తొమ్మిది మంది ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు ఇంతవరకు జరిగిన జిల్లాల్లో. దాంట్లో వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై ఐదు మంది సెలెక్ట్ అయ్యారు. నెల్లూరులో తీసుకుంటే ఈరోజు జరిగిన మేళలో ప వెయ్యిన్ని ఏడు వందల ముప్పై తొమ్మిది మంది యాక్చువల్గా రిజిస్టర్ చేసుకొని అపీర్ అయ్యారు. అందులో రెండు వందల యాభై ఎనిమిదిని ఫస్ట్ సెలెక్ట్ చేశారు. మరొక రెండు వందల యాభై మంది సెకండ్ స్క్రూటినీ, థర్డ్ స్క్రూటినీ ఉంది. ఒక రెండు వందల యాభై ఐదు మందికి ఫైనలైజ్ చేశారు. నిజంగా I'm really very very happy. నేను ఈ సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ ఒకటే చెప్పేది, మనకు వచ్చిన ఉద్యోగం ఎంత జీతం ఉద్యోగం ఎలాంటిది అనే దానికంటే కూడా వచ్చిన ఉద్యోగంలో మనం ఎంత చక్కగా చేస్తున్నాం, ఎంత నైపుణ్యంగా చేస్తున్నాం అనే దాన్ని బట్టి మన భవిష్యత్తు ఉంటుంది. వచ్చిన ఉద్యోగం చిన్నదైనా దాంట్లో మనం చేసే యొక్క నైపుణ్యాన్ని బట్టి, హార్డ్ వర్క్ని బట్టి, సిన్సియారిటీని బట్టి మన యొక్క ఫ్యూచర్ ఉంటుంది. ఎగ్జాంపుల్ నేనే నేను నైన్టీన్ సెవెంటీ నైన్లో ఎంఎస్సి పాస్ అయ్యా, తిరుపతి ఎస్వి యూనివర్సిటీ, నెల్లూరు విఆర్ కళాశాలలో డిగ్రీ చదివా. ఇక్కడ యూనివర్సిటీ ఫస్ట్ గోల్డ్ మెడలిస్ట్ని, M S C Tirupati university first gold మెడలిస్ట్ని. అయితే రెండు నైన్టీన్ సెవెంటీ నైన్ ఆగస్టులో అక్కడ ఎగ్జామ్ రాసి నెల్లూరులో విఆర్ కళాశాలకు వచ్చి అక్కడే నేను చదివింది. ఆ రోజు సాయంకాలం ఐదు గంటలు తిరుపతి నుంచి నేరుగా వచ్చాను. ఎందుకు వచ్చానంటే అక్కడ ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో ఒక పార్ట్ టైం జాబ్ ఖాళీగా ఉందని. ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో స్టాటిస్టిక్స్ పేపర్ ఒకటి ఉంది. అప్పుడే ఆ సంవత్సరం ఇంట్రొడ్యూస్ చేశారు. దాన్ని టీచ్ చేయడానికి ఒకరు కావాలంటే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చి అక్కడ ప్రిన్సిపాల్ కలిశాను. ప్రిన్సిపాల్ గారు మేనేజ్మెంట్ సుబ్రహ్మణ్యం గారు అని అంటారు, రామసుబ్రహ్మణ్యం అని. ఆయన పోయి కలవండి అన్నాడు. ఆయన పోయి కలిసా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్. కలవంగానే, అంటే అదే కాలేజీలో చదివాను, అక్కడే యూనివర్సిటీ ఫస్ట్. ఆయన వెంటనే క్లాస్ తీసుకుంటావా ఇప్పుడు అన్నాడు. తీసుకుంటాను సార్ అంటే నైట్ కాలేజీ అప్పుడు మూడు షిఫ్ట్ ఉండేది V R college. Morning shift up to twelve thirty degree, twelve thirty నుంచి మళ్ళీ సాయంకాలం దాకా intermediate, night degree and inter. Degree final year class తీసుకుంటాడు, తీసుకుంటా అన్నాడు. వెంటనే క్లాస్ పోమన్నా క్లాస్కి వెళ్ళాను. దాని తర్వాత పార్ట్ టైంగా అపాయింట్ చేశారు. అప్పుడు పార్ట్ టైం ఏంటంటే గంటకి నాలుగు రూపాయలు, క్లాసుకు పోతేనే నాలుగు రూపాయలు. అప్పుడు స్ట్రైకులు ఉండేవి, అప్పుడు కాలేజీలో స్ట్రైకులు ఉండేవి, ఇప్పుడు లేవు. ఆ రోజు స్ట్రైక్ కాలేజీ మూసేస్తే ఆ అవర్కి జీతం ఉండదు. మొదటి మూడు నెలలు నేను వర్క్ చేస్తే నాకు వచ్చిన జీతం నూట ఇరవై రూపాయలు, హండ్రెడ్ అండ్ ట్వంటీ. నేను అసలు తీసుకోవాలి. సైమల్టేనియస్గా ఇంటి దగ్గర ట్యూషన్ స్టార్ట్ చేశాను. అప్పటికే నాకు ఒక థౌజండ్ అయిపోయారు. అయితే మేనేజ్మెంట్ ఒక గోల్డ్ మెడలిస్ట్కి యూనివర్సిటీ ఫస్ట్ అటు డిగ్రీలోను ఎంఎస్సీలోను మూడు నెలలకి నూట ఇరవై రూపాయలు అయిందని మేనేజ్మెంట్ మళ్ళా కమిటీ పెట్టుకొని నెలకి నాలుగు వందలు ఫిక్స్ చేసింది. నాకు నాలుగు వందలు ఇక్కడ ఫిక్స్ చేసింది తప్ప రాష్ట్రంలో అన్ని కాలేజీల్లో పార్ట్ టైంకి నాలుగు వందలు గవర్నమెంట్ ఫిక్స్ చేసింది. అంటే నూట ఇరవై నుంచి నెక్స్ట్ స్టెప్ నాలుగు వందలు అయ్యాయి. ఆ నాలుగు వందల నుంచి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే వాళ్ళ మేనేజ్మెంటే తర్వాత ఫైవ్ మెన్ కమిటీ అని యూనివర్సిటీ ద్వారా అడ్వర్టైజ్మెంట్ చేసి నాకు రెగ్యులర్ పోస్ట్ ఇచ్చారు, పర్మనెంట్ పోస్ట్, గవర్నమెంట్ జీతం ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు అప్పుడు నైన్టీన్ సెవెంటీ నైన్. అయితే సైమల్టేనియస్గా ఇంట్లో ట్యూషన్స్, హార్డ్ వర్క్. అప్పటికే దాదాపు రెండు వేల మంది స్టూడెంట్స్ అయ్యారు. వన్ ఇయర్ వర్క్ చేశాను విఆర్ కళాశాలలో. వన్ ఇయర్ తర్వాత I resign my job. నేను రిజైన్ చేస్తే మేనేజ్మెంట్ ఒప్పుకోలే. గవర్నమెంట్ జాబ్ ఏ పిచ్చాడు వదులుకుంటాడు ట్యూషన్ నమ్ముకోనని. But I have a confidence on my I mean నా మీద నాకు నమ్మకం ఉంది. అందుకని నాకు రిజిగ్నేషన్ ఇవ్వమంటే మేనేజ్మెంట్ లేదు లేదు నీకు ఫోర్ ఇయర్స్ లీవ్ ఇస్తున్నాం, long leave loss of pay మీద నీ జాబ్ ఉంటుంది, నువ్వు నీ వర్క్ నువ్వు చేసుకొని వదిలేశారు. ఆ తర్వాత నేను ఇన్స్టిట్యూషన్ని డెవలప్ చేస్తూ వచ్చాను.
ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ ముప్పై రెండు రాష్ట్రాల్లో ఉంది. ఆరు లక్షల యాభై వేల మంది స్టూడెంట్స్ చదువుతున్నారు. యాభై వేల మంది ఈరోజు శాలరీస్ ఎంప్లాయీస్ ఉన్నారు. నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చేది యాభై వేల మంది ఎంప్లాయీస్ అంటే యాభై వేల కుటుంబాలు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా హార్డ్ వర్కే, నేను చేసిన హార్డ్ వర్క్. ఎవరైనా సిన్సియర్ హార్డ్ వర్క్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఏ చిన్న జాబ్ అంతే, నాలుగు రూపాయలు నా జాబ్, నాలుగు నుంచి అంటే మూడు నెలలకి నూట ఇరవై, మూడు నెలలకి నూట ఇరవై అంటే నెలకి ఎంత, నలభై రూపాయలు. But because of hard work management సింపథెటిక్గా అది నాలుగు వందలు చేసింది. నెక్స్ట్ మేనేజ్మెంటే పర్మనెంట్ పోస్ట్, గవర్నమెంట్ పోస్ట్ ఏర్పాటు చేసింది. బట్ సైమల్టేనియస్గా హార్డ్ వర్క్ అని నమ్ముకున్నా, ఈ రోజుకి హార్డ్ వర్క్ చేస్తున్నా. అందువల్ల అందరికీ ఈ పోస్ట్ వచ్చిన ప్రతి ఒక్కరికి మనకి ఎలాంటి జాబ్ వచ్చింది, ఈ విషయం ఎందుకు చెప్పానంటే నాకు ఎలాంటి జాబ్ వచ్చింది, నాకు వచ్చి ఎనిమిది ఎనిమిది లక్షల ప్యాకేజా, ఆరు లక్షల, నాలుగు లక్షల, రెండు లక్షల, లక్ష అనేది కాకుండా మీరు ఫీల్డ్లో హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా ఉన్నత స్థితికి పోతారు. ఈరోజు ఎంతోమంది తీసుకోండి, ఇప్పుడు ఆదాని తీసుకోండి. ఆదాని ఏంది, ఏ స్మాల్ పర్సన్, ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్. అదేవిధంగా జిఎంఆర్ తీసుకోండి, జిఎంఆర్ is a small, అంటే మనకు తెలిసిన వాడు ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్ పోయారు. అందువల్ల ఎవరైనా వాళ్ళందరూ హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు, ఎవ్రీబడి they work. ఎందుకంటే వాళ్ళందరితో నేను డిస్కస్ చేస్తుంటాను, వాళ్ళందరూ ఎక్సలెంట్గా హార్డ్ వర్క్ చేసినాడు. హార్డ్ వర్క్ చేయకుండా ఎవ్వరు సక్సెస్ కాదు. అందువల్ల నేను అందరినీ మరొకసారి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు వచ్చిన జాబ్ ఎంతది అనేది కాకుండా దీంట్లో హార్డ్ వర్క్ చేయండి, చేసుకుంటూ ఉండండి. మళ్ళీ ఇంకో జాబ్ వస్తే దానికి షిఫ్ట్ కావచ్చు, మళ్ళీ ఇంకో జాబ్ వస్తే షిఫ్ట్ కావచ్చు. అట్లా అంచెలంచెలుగా ఎదిగి ఉన్న స్థితి మీరు అందరూ పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కంగ్రాచులేషన్స్, thank you. వాళ్ళు ఏర్పాటు చేసిన నలభై రెండు కంపెనీల ద్వారా సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు.
ఈరోజు ప్లేస్మెంట్స్ పొందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మరెంతో ఇప్పుడు మినిమం శాలరీతో స్టార్ట్ అయిన మీ లైఫ్ స్టైల్ జీవితం భవిష్యత్తులో మరింతగా ఉన్నత స్థానాలకు, ఉన్నత స్థాయికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చి జాబ్లో సెలెక్ట్ కానటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ నిరుత్సాహపడకుండా భవిష్యత్తులో ఖచ్చితంగా మీకు కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనందరికీ తెలుసు, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏ విధంగా అయితే దేశ విదేశాల్లో పర్యటించి లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి పరిశ్రమల్ని ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఇవన్నీ శ్రమంతా కూడా మీ బోటి యువత కోసమే.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.